అనుకోని విధంగా పనికిరాని అమలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రభుత్వం గద్దెనెక్కి ఈరోజు ప్రజలు కూడా మాయమాటలు చెప్పడమే, మాయమాటలు చెప్పుకుంటూ ఎప్పుడు చూసినా కూడా ఇది చేస్తాము అది చేస్తామని ఈరోజు కూడా ఇంకేదో ఐదు గ్యారంటీలట. ఈ గ్యారంటీలతోనే వారంటీలు ఇచ్చుకుంటూ జనం ప్రాణాలతోని మరి చెలగాటమాడే ప్రభుత్వం. ఎన్నడైనా మరి బావుల దగ్గర పోయి కానీ మన మోటార్ల దగ్గర పోయి కానీ మరి రాత్రిపూట మనం కరెంటు పెట్టుకున్నది ఎప్పుడైనా చూసినామా? ఒక మడి తడవాలంటే పైపులు కొనుక్కోవాలి, మోటార్ ఇంకోటి తెచ్చుకోవాలి. ఎక్కడ బావులు లేకుండా బావులలో మరి మొత్తం పంటలన్నీ అధోగతి పాలై ప్రజలందరూ రైతులందరూ ప్రభుత్వం మాత్రము చీమ కుట్టినట్టు లేదు. ఏమైనా కూడా ఏదో ఒక వంకతోని వా BRS పార్టీ ఉన్నప్పుడే.